శృతిలయలు స్వరమాలిక సీజన్ 8 కార్యక్రమం స్థానిక పాలకొండ రోడ్డులో గల రాయల్ ప్లాజా ఫంక్షన్ హాల్లో పండగ వాతావరణంలో జరిగింది. స్మూల్ సింగర్ హిమా నిర్వహణలో మరో స్మూల్ సింగర్ బగాది కూర్మారావు వ్యాఖ్యానంతో సుమారు 50 మంది స్మూల్ మరియు స్టార్ మేకర్ గాయకులు శృతిలయలు స్వరమాలిక సీజన్ 8 కార్యక్రమాన్ని స్థానిక పాలకొండ రోడ్లో గల రాయల్ ప్లాజా ఫంక్షన్ హాల్లో ఉదయం 9 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు సుమారు 150 పాటల వరకు ఎంతో ఉత్సాహంగా వేడుకగా పాడుకుని సందడి చేశారు. ఈ కార్యక్రమానికి ఎస్కోట, విజయనగరం, విశాఖపట్నం, బరంపురం, పర్లాకిమిడి ప్రాంతాల నుంచి గాయకులు పాల్గొన్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఆడి పాడి ఎంతో సంతోషంతో వేడుక చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ సంఘ సేవకులు doctor Badana Devabhushan Rao, Srikakulam hotels association అధ్యక్షులు ట్రాఫిక్ జామ్ శ్రీను, జేసీఐ మెయిన్ అధ్యక్షులు కూన అనిల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ దేవభూషణ్ రావును ఘనంగా సత్కరించారు. అనంతరం గాయకులను ముఖ్య అతిథుల చేతుల మీదుగా శాలువాలు, మెమంటోలతో సత్కరించారు.
తావులేని పూలు విలువలేనిదే, ఇది నిజములే. నేను లేని నీవు లేని లేవులే. లేవు.